ఎవడైతే క్రైస్తవం మతం అని బోధిస్తున్నాడో దైవజనుడు కానీ ఎవడైనా కానివ్వండి, వాడు మతాన్ని విస్తరించుకుంటున్నాడు తప్ప క్రీస్తు మార్గాన్ని విస్తరించలేకపోతున్నాడు. అలా ఉంటే ఖచ్చితంగా క్రైస్తవుడిగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు ఎక్కడ పోతాడు తెలుసా? నరకానికే పోతాడు. బైబిల్ అర్థం కావట్లేదు మనకి. నిన్న మొన్న ఒక స్టేటస్ పెట్టుకున్నాడు, ఏమని? క్రైస్తవ మతంలో స్త్రీని గౌరవించరండి, చాలా చులకనగా చూస్తారండి, పాపిగా చూస్తారండి అని రాసి పక్కన మా మతంలో అయితేనండి మాతృదేవోభవ అంటామండి. స్టేటస్ పెట్టుకుంటే సరిపోద్దా మాతృదేవోభవ అని? ఒక స్త్రీని పక్క నుంచి వెళ్తుంటే నువ్వు ఎలా ఉండాలి? తల్లిలా చూడాలి. అలా చూశాడు నా ప్రభు. వ్యభిచార స్త్రీని కూడా అమ్మా అని పిలిచాడు. ఆయన గొప్పడో నువ్వు గొప్పడో? స్టేటస్ పెట్టుకున్నవాడు గొప్పడు. వ్యభిచార స్త్రీ పాపిని కూడా ప్రేమించి ఏం చేశాడు తెలుసా? పాపము నుండి విడుదల దయచేశాడు నా ప్రభు. పాపము హృదయము నుండి విడుదల దయచేశాడు నా ప్రభు. కానీ నువ్వేమంటున్నావు? క్రైస్తవుడు మతమని మతంలో స్త్రీకి పెద్ద పీట లేదని చిన్న పీట ఉంది. నీకు తెలుసా అసలు స్త్రీని ఎలా పోల్చాడో దేవుడు నీకు తెలుసా? తల్లిని తండ్రిని సన్మానించమని చెప్పాడు. సన్మా తల్లిని కనుక సన్మానించకపోతే ఏమైపోతావు అన్నాడా? ఏమైపోతావు అన్నాడండి? శాపగ్రస్తుడు అయిపోతావు అన్నాడు. తల్లిని కనుక నువ్వు సన్మానించకపోతే, చూసుకోకపోతే జాగ్రత్తగా ఏమైపోతావు? శాపగ్రస్తుడు అయిపోతావు అన్నాడు.